Hi viewers, welcome to Kisan dairy farming. ప్రస్తుతం మీరు చూస్తుంది బెంగంపల్లి రకం మామిడి తోట. మనం డైరీతో పాటు మామిడి తోట కూడా సాగు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రస్తుతం మన డైరీ ఫీల్డ్ అనేది మెయింటైన్ చేయాలంటే పెద్ద బర్డెన్గా మారుతుంది. ఎందుకంటే పాల రేట్ అనేది డౌన్లో ఉండడం, ఫీడ్ కాస్ట్ కానీ మెయింటెనెన్స్ కానీ ఎక్కువ ఉంది. సో కాబట్టి డైరీ ఫార్మర్స్కి నేను ఇస్తున్న అడ్వైజ్ ఏంటి అంటే, మనం డైరీతో పాటు ఆల్టర్నేట్గా వేరే సోర్స్ అనేది క్రియేట్ చేసుకున్నట్టయితే మన ఇన్కమ్ అనేది మంచిగా ఉంటుంది. మనం కంటెంట్లో వెళ్ళినట్టయితే వాళ్ళ కంటెంట్ వచ్చేసి వాటర్ మేనేజ్మెంట్ విత్ fertilisers. అంటే నీటితో మనం ఎరువులు కనుక ఇచ్చుకున్నట్టయితే మనకు 100% రిజల్ట్ అనేది ఉంటుంది. అది ఎప్పుడు నీటితో ఇచ్చుకోవాలంటే మనం ఆల్మోస్ట్ మన తోట వచ్చేసి కాయ దశలోకి వచ్చేసింది. కాబట్టి మనం ఇప్పుడు ఎరువులు ఇచ్చుకున్నట్టయితే కాయ సైజు కానీ కలర్ కానీ బాగుంటుంది. అది ఏమి ఇచ్చుకుంటే కలర్ కానీ సైజు కానీ వస్తుంది అంటే యూరియా పొటాష్. యూరియా పొటాష్ కనుక ఇచ్చుకున్నట్టయితే మన కాయ యొక్క సైజు కానీ కలర్ కానీ బాగుంటుంది. మనం మార్కెట్లో వెళ్ళినప్పుడు వాళ్ళు మెయిన్గా చూసేది ఈ రెండు, సైజు కానీ కలర్ కానీ చూసి వాళ్ళు రేట్ అనేది డిక్లేర్ చేయడం జరుగుతుంది. అవి రీసెంట్గా March 19 నాడు వరంగల్ మార్కెట్ అనేది స్టార్ట్ అయింది. ఆ రోజు ఒక్క టన్నుకి 1,20,000 అనేది రేట్ అనేది పడింది. అది వెల్ది సాంబ అనే సేట కొనుగోలు చేశారు. ఎందుకంటే ఈసారి డిమాండ్ ఉంది కానీ సప్లై లేదు. ఎందుకంటే మా ఏరియాలో అయితే Telangana ఏరియాలో మామిడి పూత అనేది ఎక్కువ రాలేదు, వచ్చింది కూడా నిలవలేదు. ఎందుకంటే కరెక్ట్గా ఇన్ టైంలో స్ప్రే చేసుకున్నట్టయితేనే, కరెక్ట్గా కల్టివేషన్ చేసి ప్రూనింగ్ చేసి ఇవన్నీ కరెక్ట్గా ఇన్ టైంలో చేసుకున్నట్టయితేనే ఆయంత కాయ అనేది వచ్చింది. మనం యూరియాను పొటాషియం మిక్సప్ చేసుకున్నాం. మనం ఒక్కొక్క చెట్టుకి 5 kgs ఇవ్వడం జరుగుతుంది. మనం ఎందుకంటే మన పెద్ద చెట్లు అంటే 35 years ఉంటుంది ఒక్కొక్క చెట్టు పెట్టి. కాబట్టి మనం చెట్టు చుట్టూ ఇట్లా పోసుకొని మనం నీటి అనేది వేయడం జరుగుతుంది. కొందరు ఏం చేస్తారంటే నాలుగు వైపులా నాలుగు దిక్కుల పొక్కలు తవ్వి అలా పోసి మట్టి వేస్తారు. అలా కాకుండా మనం ఇలా చెట్టు చుట్టూ వేసుకొని మనం నీట్గా అనేది ఇచ్చుకున్నట్టయితే మనకి త్వరగా ఎయిర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఎప్పుడైనా యూరియా ఇచ్చినప్పుడు, యూరియా కానీ పొటాష్ కానీ ఎరువులు ఇచ్చినప్పుడు వాటర్ అనేది ఇస్తే తొందరగా ఎయిర్ అనేది అబ్జర్వ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎప్పుడైనా మనం నీటితోటి ఎరువులు కనుక ఇచ్చుకున్నట్టయితే మన కాయ యొక్క సైజు కానీ నాణ్యత కానీ వస్తుంది. చూడండి, మొట్ల కూడా కాసింది మా చెట్టు. ఇది కోతి మామిడికాయ. ఇది ఒకటే డిఫరెంట్ అన్ని చెట్లలో. చెట్ల చుట్టూ గుంటలు కూడా పెద్దగా చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎరువులు ఇచ్చినప్పుడైనా దేనికైనా ఏరు వ్యవస్థ అనేది మొదటి భాగంలో ఉండదు, ఎడ్జెస్లో ఉంటుంది. కాబట్టి మనం చెట్టు యొక్క ఎక్కడైతే ఎంత లాంగ్ చేసుకుంటే అంత బెటరు. చూడండి, చెట్టు మొదట్లో పారకున్నా ఏం లేదు, నీళ్ళు ఎడ్జెస్లో పారాలి, చుట్టూ పారాలి. ఎయిర్ వ్యవస్థ అనేది అబ్జర్వ్ చేసుకునే ఎయిర్ అనేది కొస భాగంలో ఉంటుంది. Thanks for watching my video. Please subscribe my channel.